చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. క్షేత్రస్థాయిలో ఈరోజు మన పరిస్థితి ఎట్లుందో ఒకసారి అందరూ మనం గమనించుకోవాలి. చెప్పుకుంటే సిగ్గుచేటు కానీ 3% ఉన్నా లేదా 6% ఉన్నా ఇప్పుడే పెద్దలు చెప్పినారు, వాళ్ళు కూడా మనతో సరిసమానం భాగాలు అడుగుతూ ఎవరైతే మన మీద పోటీగా పందాలు కట్టినారో, ఎవరైతే ఆ పక్కన గెలుపు ఆపోజిట్ వాళ్ళ గెలుపు కోసం పందాలు కట్టారో వారిని ఈ రోజు పార్టీలోకి ఎందుకు చేర్చుకుంటున్నారో ఒకసారి పెద్దలు గమనించవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే నేను మా మండలం సమస్య చెప్తా. మా మండలంలో మహిళా అధ్యక్షురాలు ఆడమనిషి అనేది కూడా చూడుకోకుండా మండలం అంతా మాతో పాటు సరిసమానంగా తిరుగుతూ ప్రతి చిన్న కార్యక్రమానికి కూడా పాపం వాళ్ళ గ్రామంలో సత్సంబంధాలు పెట్టుకొని గతంలో సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయి మరీ మంచి పేరు తెచ్చుకోవాలా, పార్టీ కారణంతో ఒక తాటిపై తేవాలని కృషి చేస్తూ భార్యాభర్త పిల్లలందరూ కూడా ఏకక్షేత్రంగా గ్రామంలో పనిచేస్తూ అదేవిధంగా మండలంలో కూడా పనిచేస్తా ఉన్నారు. పనిచేసింది ఆమె గౌరవ పెద్దల దృష్టికి అందరికీ తీసుకొచ్చింది. ఎందుకంటే అయ్యా మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, మమ్మల్ని జైలు పాలు చేసినారు, మాకు బిల్లులు కాకుండా చేసినారు, మమ్మల్ని చాలా అవమానపరిచినారు అని చెప్పినా కూడా మరి ఎందుకు ఆ పోతుకుంట సర్పంచ్ని చేర్పించుకోవాల్సి వచ్చిందో పెద్దలు ఆలోచించాలి. ఎందుకంటే గతంలో ఒక వర్క్ పురుషోత్తం చౌదరి చింతలపల్లి పిల్లడు వర్క్ చేసినాడు కదా. గవర్నమెంట్ మారిన తర్వాత అందరూ ఏదో 5% 6% తీసుకొని బిల్లులు ఇచ్చేశారు. కానీ ఆ వ్యక్తి మా ఎమ్మెల్యే చెప్పినాడు 25% ఇవ్వాలని అతనితో ముక్కు పిండి వసూలు చేశాడు ఆ రోజుల్లో. సరే మా రూరల్ అధ్యక్షులు కానీ వీళ్ళంతా కూడా సరే ఏదో టైంలో చెప్తాడు, మనం కూడా మనకు జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకుందాము అనే పరిస్థితుల్లో మన ప్రమేయం లేకుండా మాకు తెలియకోకుండా ఎవరి పేరు మీదో చెప్పి పార్టీలకు చేర్చుకుంటే ఏ విధంగా ఉంటుందో నారా లోకేష్ దృష్టి కూడా తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
ఎట్లా ఉండేది గతంలో మనం చూసినాం. చెల్లా చెదురైతే ఏం శ్రీరామ్ బాబు ఇక్కడ అవసరమా? నారా chandrababu నాయుడు గారే పని కట్టుకొని మరి ఆయనకు ఒక నియోజకవర్గం ఉన్నప్పటికీ ఇక్కడికి పంపించి తీవ్ర అన్యాయం చేసినాడని ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే అధికారంలో ఒకవేళ అధిష్టానం ఏమైనా కాక వాళ్ళు చేసే పద్ధతి మాత్రం బాగలేదు, బాగలేదు. ఎవరు పంపమన్నారు ఇక్కడికి? ఆయన్ని పంపించినారు. సరే సరే, కూటమిలో భాగంగా ఇంకొకరికి మీరు అవకాశం కల్పించారు. ఆయన ఒంటి చేత్తో అందరినీ ఏకతాటిపైకి తెచ్చి గెలిపించిన వాస్తవమా కాదా? మరి ఇటువంటి సందర్భంలో పార్టీ ఏ విధంగా ఆయన గుర్తిస్తుందని నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఎక్కడైనా ఏ ఆఫీసులోకైనా పోయేది మనకు జరుగుతా ఉన్నాయా? ఇప్పుడు డైరెక్ట్ గా మేము చెప్తేనే పని చేయండి, మేము చెప్తేనే పని చేయండి. ఏం పెట్టినారా ఇన్నాళ్ళు మీకు? ఇంతకు మీరు ఏజెంట్లు కూర్చోండిరా, ఓట్లు పోయి అడిగిండ్రా, వార్డులేకి వచ్చినారా? మీకేం తెలుస్తుంది? మా కార్యకర్తలు పోతే, తెలుగుదేశం కార్యకర్తలు పోతే పని చేయకండి అని చెప్తారా? ఏ ఏ ఏ విధంగా ఈ పరిణామాలు ఉంటాయో ఒక్కసారి మేము గమనించుకోవాల్సిందిగా కోరుతున్నా. ఎందుకంటే చాలా తీవ్ర అసంతృప్తితో తెలుగుదేశం క్యాడర్ ఉందనేది వాస్తవం, వాస్తవం. ఎందుకంటే గత 5 ఏళ్లలో ఇక్కడ ఉన్న ఫ్యాక్షనిజం గాని గూండాయిజం గాని ఎదుర్కొని ఎన్ని ఇబ్బందులు పెట్టినా మనకు తెలుసు. గత ప్రభుత్వంలో ఎవరెవరి కోణంలో ఎవరిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో కూడా మనకు తెలుసు. అయినప్పటికీ పని పాటు విడిచిపెట్టి అప్పులు చేసి మరి రాజకీయం చేస్తే ఈ రోజు కనీసం ఆఫీసులో గౌరవం లేకుండా చేస్తారా? ఇదేమి రాజకీయం అని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధిష్టాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా.